హాయ్ బావా,
హాయ్.
ఏం చేస్తున్నావు?
స్పూన్ గులాబ్ జామ్.
ఏంటది?
కోవా.
కోవా గులాబ్ జామా స్పెషల్.
కోవా.
అమ్మో, మానిటైజేషన్ అయిన సందర్భంలో ఇన్ని ఇన్ని స్పెషల్స్ చేస్తున్నావా నా కోసం? ఏంటది?
మైదా.
కోవా అండ్ మైదా రెండు మిక్స్ చేసుకోవాలా? సో ఇలా రెండు కోవా అండ్ ప్లస్ మైదా రెండు మిక్స్ చేసుకోవాలి. కోవా అర్ధ కిలో ఉంది కదా బావా?
Half KG.
Half KG కోవాకి మనం మైదా ఎంత వేసుకోవాలి?
ఒక 100 గ్రామ్స్.
ఒక 100 గ్రామ్స్ మైదా వేసుకొని బాగా మిక్స్ చేసి ఉండలు చేసుకోవాలి. మనం గులాబ్ జామ్కి ఎలా చేసుకుంటాం అలా ఉండలు చేసుకోవాలి. చూపిస్తాను మీకు. సో ఇలా మైదా అండ్
కోవా
కోవా రెండు మిక్స్ చేసి ఇలా కలుపుకోవాలి. సో ఇప్పుడు ఇది ఉండలు చేసుకోవాలి. సో బాగా మిక్స్ చేయాలి, ఎందుకంటే కోవా మైదా రెండు బాగా మిక్స్ అవ్వాలి, మిక్స్ కావాలి కాబట్టి.
మిక్స్ కావాలి.
సో చాలా బాగా కలపాలి. కలిపి ఇలా ఒక పక్కన పెట్టుకోవాలి. అండ్ దీన్ని ఉండలు చేసేయాలి. ఇప్పుడు ఇక్కడ నేను చక్కెర పాకం చేస్తున్నాడు మా బావ గులాబ్ జామ్ కోసం. 1 కప్ షుగరా? హాఫ్ కేజీకి 1 కప్పా?
1.5
1.5 cup sugar add చేసుకుంటున్నాం ఇప్పుడు.
sugar.
ఎక్కువ అవ్వదా? హాఫ్ కేజీ కోవాకి నేను 1.5 కప్ షుగర్ యాడ్ చేసుకుంటున్నాం. సో అక్కడ చక్కెర పాకం రెడీ అయ్యేలోపు ఇక్కడ బావ అయితే ఉండలైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. అంటే సేమ్ టైప్లో వస్తాయని ఈజీగా కూడా అవుతుంది మనకు వర్క్. ఇక్కడ చక్కెర పాకంకి పెట్టాం, ఇక్కడైతే ఈ ఉండలైతే చేసుకుంటున్నాం. సో ఇప్పుడు ఇలా ఉండలైతే చేసుకోవాలి, కానీ ఉండలకి ఇలా క్రాక్ రావద్దు. సో ఇలా ప్రెస్ చేస్తూ ఇలా చేయాలి ఉండలు. క్రాక్ వస్తే మళ్ళీ అంత క్రాక్గా వస్తాయి కదా, సో అందుకనే క్రాక్ రాకుండా ఇలా ఉండలు ఇలా సాఫ్ట్గా చేసుకోవాలి. కోవా పొలలు కోవా గులాబ్ జామ్ ఇలా చేసుకోవాలి. ఇక్కడ మా బావ అన్నీ ఉండలు రెడీ చేస్తున్నాడు. అసలు నేను చెయ్యి కూడా వేయట్లేదు, అంత బావే చేస్తున్నాడు. బావ చెయ్యి పడితే మాత్రం సూపర్గా అవుతాయి అన్నీ. సో అందుకే బావతోనే చేపిస్తున్నా. బావకి ఇష్టం ఇలాంటివి, ఇంట్రెస్ట్ చేయడంలో.
బావా చక్కెర పాకం పెట్టినావా? ఇక్కడ ఏం దంచుతున్నావు?
ఇలాచి.
సో ఈ ఇలాచీ అయితే ఫ్లేవర్ బాగా వస్తుందని చెప్పేసి కొంచెం ఇలాచీ యాడ్ చేస్తున్నాం మేము. ఫ్లేవర్ బాగా వస్తుంది ఇలాచీ, కానీ ఆప్షనల్, యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ యాడ్ చేస్తే ఇంకా టేస్ట్ డబల్ అవుతుంది. సో ఇక్కడ చక్కెర పాకంకి అయితే పెట్టేసాను.
మళ్ళీ దాంట్లో నాలుగు రెస్పాన్సిబిలిటీ పాకు.
సో ఇప్పుడు ఈ చక్కెర పాకం మనకు తీగ పాకం రానవసరం లేదు. ఇందులో కొంచెం ఇలాచీ యాడ్ చేసాం. జస్ట్ నార్మల్గా చక్కెర కరిగితే కొంచెం సేపు మరిగితే సరిపోతుంది. సో చక్కెర పాకం రెడీ అయిపోతుంది.
ఆయిల్ స్ట్రక్చర్ కొంచెం
కొంచెం ఆయిల్ టెక్స్చర్ వస్తే సరిపోతుంది, అంతే. సో ఇక్కడ హాఫ్ కేజీ కోవాలో మనకు 35 గులాబ్ జామ్స్ అయితే అయ్యాయి. సో మీడియం సైజ్గా చేశాను.
మీడియం.
ఇక్కడ ఆయిల్ అయితే పెట్టుకున్నాం డీప్ ఫ్రై కోసం. సో ఆయిల్ అయితే మరీ హీట్ అవ్వకూడదు, మీడియం హీట్ అయితే సరిపోతుంది, లేకపోతే అన్నీ మాడిపోతాయి. సో ఇప్పుడు ఇవి మనం లో ఫ్లేమ్లో ఆయిల్లో వేయాలి గులాబ్ జామ్స్. తీసి ఒకటి.
ఆగు.
సో ఇలా వేసిన తర్వాత గులాబ్ జామ్ ఇలా ఊకి కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇలా కలుపుతూ ఉండాలి. ఒకటి చూపించు. సో ఇలా ఈ రంగు వచ్చాక మనం తీసి
పాకంలో వేయాలి.
ఇలా పాకంలో వేసుకోవాలి. అయినా కదా అవి.
ఇంకా కావాలి కొంచెం.
మా క్లాసే ఉంది అందుకే. మా చేద్దామనుకుంటే దీంట్లో ఇంకా స్టిచ్ చేస్తాడు. మంచిగా స్టిచ్ చేయి, మంచిగా స్టిచ్ చేసి ఎన్ని గురం స్టిచ్ చేసినావే?
ఇప్పుడైతే ఇక్కడ గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయాయి. అన్నీ ఇలా షుగర్ పాకంలో డిప్ చేసి పెట్టాము. సో నైట్ అంతా ఇలా పెట్టేస్తాము. మార్నింగ్ మంచిగా షుగర్ పాకం దానికి పట్టుకుంటుంది. సో ఇక అప్పుడు తింటాం. yummy yummy గా ఉంది. ఇప్పుడే తినాలనిపిస్తుంది కానీ తినం.
Hi friends, good morning. So morning juicy juicy gulab jam అయితే రెడీ అయిపోయినాయి, చూపిస్తారండి. సో పాకంలో అయితే చాలా నానిపోయాయి. సో ఇప్పుడు ఈ గులాబ్ జామ్ రెడీ టు తినడం. చూడండి, అంతా పాకంలో చాలా నానిపోయాయి అండ్ కొంచెం ఉబ్బినాయి కూడా. So hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel and don't forget to press the bell icon for more updates. Thank you, bye.
Start.
Juicy juicy gulab jamun ready.